ధనలక్ష్మి అనే ఆవిడ రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతుంటే అక్కడ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్ అని కనిపించింది. ఇందులోనే కదా మన రాజమ్మ పనిచేస్తుందని లోనికి వెళ్ళింది ధనలక్ష్మి. అక్కడ ఓ అమ్మాయి కనిపిస్తే ఇక్కడ రాజమ్మ ఎక్కడుంటుంది అని అడిగింది. అక్కడ రాజమ్మ అంటే తెలియని వారు ఎవరూ లేరు. దీంతో ఆమెకు చేయి చూపించి ఆ రూమ్ లో ఉంటారని చెప్పింది. మెల్లిగా ఆ రూమ్ వైపు అడుగులేసింది ధనలక్ష్మి. ఆ రూమ్ కిటికీలో నుంచి తొంగి చూసింది. రాజమ్మ చేతులు కనిపించాయి, కాళ్ళు కూడా కనిపించాయి. మొహం మాత్రం సరిగ్గా కనిపించడం లేదు. ఇంతలో ఓ అతను వచ్చాడు. ఏంటిలా తొంగి చూస్తున్నారు, ఎవరు కావాలి అని అడిగారు. ధనలక్ష్మి కంగారుగా నా స్నేహితురాలు రాజమ్మ కోసం వచ్చానని చెప్పింది. ఓ రాజమ్మ గారి కోసమా, రండి అని గదిలోకి తీసుకెళ్లాడు. ఆ గదిలోకి వెళ్ళగానే రాజమ్మను చూసి ధనలక్ష్మికి మతిపోయింది. ఎందుకంటే రాజమ్మ ఓ చిన్న స్టూల్ మీద నగ్నంగా కూర్చుంది. ఒంటిపై నూలు పోగు లేదు. చుట్టూ చూస్తేనేమో చాలా మంది ఉన్నారు. మరి ఆమె ఎవరు, ఈ ధనలక్ష్మి ఆ తర్వాత ఏం చేసింది అనేది ఈ ఫీల్ గుడ్ స్టోరీలో చూద్దాం. కొన్నాళ్ల క్రితం మరాఠీలో న్యూడ్ అనే సినిమా కలకలం రేపింది. ఇక్కడ నేను న్యూడ్ అనే పదాన్ని ఎన్డీ అని చదువుతాను, ఎందుకంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ వల్ల. ఈ ఎన్డీ మోడల్ నిజ జీవితం ఆధారంగా తీసిన సినిమా. ఇది చదివిన వారు, దీని గురించి విన్నవారు షాక్ అయ్యారు. ఎందుకంటే మన దేశంలో ఎన్డీ మోడల్స్ ఉన్నారా అని అవాక్కయ్యారు. కానీ ఉన్నారు. ఎన్డీ మోడల్ అంటే ఇదేదో తప్పుడు వ్యవహారం అనుకోవద్దు. ఈ ఎన్డీ సినిమా అనేది ధనలక్ష్మి మణి మొదలయ్యార్ అనే మహిళ నిజ జీవితం ఆధారంగా తీసిన సినిమా. ఇప్పటికీ ఆమె ఎన్డీ మోడల్ గా పనిచేస్తుంది. మరి ఎన్డీ మోడల్ గా ధనలక్ష్మి ఎందుకు పనిచేసింది? ఈ సినిమాలోని కథ మాత్రమే కాదు, ఆమె వెనుకున్న నిజ జీవితాన్ని కూడా చూద్దాం. ఈ భూమి మీద ఏ మనిషి జీవితం ఒకలా ఉండదు అనడానికి ఈ ఎన్డీ మోడల్ ధనలక్ష్మి జీవితమే ఉదాహరణ. ధనలక్ష్మి మణిమొదలయార్కు ఐదేళ్ల వయసున్నప్పుడే చెన్నై నుంచి ఆమె తండ్రి ముంబై తీసుకెళ్లారు. మొత్తం ఆరుగురు సంతానం బాధ్యత తీసుకోవాలి, కానీ తీసుకోలేదు. తాగుబోతు కావడం వలన వారి జీవితం దుర్భరంగా మారింది. మొదట మహాలక్ష్మి ప్రాంతంలో రోడ్డు వెంబడి చిన్న గుడారం వేసుకుని బతికారు. కానీ పిల్లలకు తిండి పెట్టలేక అందరినీ బిచ్చమెత్తుకురమ్మని పంపించేవారు. వారి తల్లిదండ్రులు చెత్త నేరుకుంటూ చిన్న కూలి పనులు చేసుకుంటూ ఉండేవారు. ఇక ధనలక్ష్మికి పదేళ్లు వచ్చే సమయానికి ధారావి మురికి వాడకు మారారు. అక్కడ వారి జీవితం ఇంకా దుర్భరంగా మారింది. కానీ తన తల్లి చదువుకోమని చెప్పేది. ఆ మాటలు ధనలక్ష్మికి ఉత్సాహాన్నిచ్చేవి. తన సోదరితో కలిసి మాతుంగా లేబర్ క్యాంప్ దగ్గరున్న ప్రభుత్వ స్కూలుకు వెళ్లారామె. కానీ కొద్ది రోజులకే మళ్లీ అడుక్కొని డబ్బు సంపాదించి తనకు తీసుకురావాలని తండ్రి చదువు అనిపించేశాడు. అయితే వయసుకు వచ్చిన ధనలక్ష్మి బెచ్చమెత్తుకుంటే ప్రమాదమని తల్లి ఇళ్లలో పనికి కుదిర్చింది. ఇక ఆ తర్వాత ధనలక్ష్మి సొంతంగా బతుకుదామని ముంబైలోని గ్రాంట్ రోడ్లోని నిషా థియేటర్ దగ్గర ఎండు చేపలు కూరగాయలు అమ్మడం మొదలుపెట్టింది. ఇక సినిమాకు వచ్చేవారిని చూసి తాను కూడా చూడాలనుకునేది. ఆ ఉత్సాహంతోనే షోలే సినిమా కూడా చూసింది. అదే ధనలక్ష్మి చూసిన మొదటి సినిమా. కానీ ఆ సినిమాతోనే ఆమె అమితాబ్కు ఫ్యాన్ అయిపోయారు. సినిమాలంటే ఆమె ఆసక్తి పెంచుకున్నారు. ఇక పద్నాలుగేళ్ల వయసు వచ్చేసరికి ఇరవై ఐదేళ్ల వయసున్న మణి అనే వ్యక్తితో పెళ్లి చేశారు తల్లిదండ్రులు. అంత చిన్న వయసులోనే ఆమె తల్లిగా మారింది.
ఇంతలో తన అన్న మద్యానికి బానిసే చనిపోయాడు. మరో అన్న రైలు ప్రమాదంలో మరణించాడు. ఇక ఆమె సోదరైతే తన పిల్లలను కూడా ఇంట్లో వదిలేసి వేరే వ్యక్తితో కలిసి వెళ్లిపోయింది. దీంతో ఆ పిల్లలందరి బాధ్యత కూడా ఈమె మీద పడింది. చిన్న పిల్లలను చూస్తూ చూస్తూ ఎలా వదిలేస్తుంది? దీంతో ఆమెనే వారందరినీ పోషించేది. కానీ భర్తకు నచ్చేది కాదు. వారిని వెళ్ళగొట్టాలని, వారిని వదిలేయాలని చిత్రహింసలు పెట్టేవాడు. మద్యానికి బానిసయ్యాడు. ఆమెను డబ్బులివ్వమని కూడా కొట్టేవాడు. మరోవైపు తండ్రేమో తాగుబోతూ రోజు చిత్రహింసలు పెడుతుంటే తల్లి ఆత్మహత్య చేసేసుకుంది. కష్టం వెంబడే మరో కష్టం. చిన్న వయసులోనే తల్లయింది. సరిగ్గా పెద్ద కొడుకుకు ఆరేళ్ల వయసున్నప్పుడు రెండోసారి గర్భం దాల్చింది ధనలక్ష్మి. అయితే ఆమె ఆరు నెలల గర్భిణిగా ఉన్నప్పుడు భర్త చనిపోయాడు. సరిగ్గా ఇరవై ఒక్కేళ్లలోపే భర్తను కోల్పోయింది. ఇంటి నిండా గుంపెడి పిల్లలు, పైగా గర్భిణి. మళ్లీ కొడుకు కూడా పుట్టాడు. అయినా ఆమె పనికి వెళితేనే అందరికీ భోజనం, పిల్లలు బడికి వెళ్లాలనేది ఆమె తపన. యుక్త వయసులో ఉన్న ధనలక్ష్మి సహజ సిద్ధమైన అందగత్తెలా ఉండేది. దీంతో ఏ పనికి వెళ్ళినా కూడా ఆమెను మగాళ్ల చూపులు వెంటాడేవి. భర్త లేని మహిళ కావడంతో శారీరక సుఖం తీర్చుకునేందుకు వస్తుందేమోనని చూసేవారు. అందుకే దురుద్దేశంతో చూసేవారి దగ్గర పని చేయడానికి ఇష్టపడలేదు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ పూట గడిపేది. రోజుకు ముప్పై రూపాయల సంపాదన వచ్చినా చాలని తన పిల్లల కడుపు నిండితే చాలనుకునేది ధనలక్ష్మి. ఆ రోజుల్లో ముప్పై రూపాయలంటే కూలీ ఎక్కువే. అయితే ఆమెకి ఇంటి దగ్గరే రాజమ్మ అనే మహిళ చాలా మంచి స్నేహితురాలైంది. తన కష్టాలను ఆమెకు చెప్పుకునేది. ఆమె కూడా ధనలక్ష్మికి తోడుగా ఉండేది. ఆర్థికంగా సాయం చేసేది. పిల్లలకు కూడా భోజనాలు పెట్టేది. అయితే ధనలక్ష్మి ఇళ్లలో పనిచేస్తూ ఉన్న సమయంలో రాజమ్మ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో పనిచేసేది. తాను కూడా ఆ సంస్థలో పనిచేస్తే మంచి జీతం, గౌరవం ఉంటుందని ధనలక్ష్మి భావించేది. నాలుగేళ్లలో పనిచేస్తే తనకు గౌరవం లేదనుకుంది ధనలక్ష్మి. అయితే ఓ రోజున పని ముగించుకుని వేరే పని మీద బయటకు వెళ్ళిన ధనలక్ష్మికి రోడ్డు మీద జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్ అని కనిపించింది. ఇందులోనే కదా మన రాజమ్మ పనిచేస్తుందని లోనికి వెళ్ళింది ధనలక్ష్మి. అక్కడ ఉన్న ఒక విద్యార్థినిని రాజమ్మ ఎక్కడుంటుందని అడిగారు ఆమె. ఆ కాలేజీలో రాజమ్మ అంటే తెలియని వారు లేరు. దీంతో ఆమెకు చేయి చూపించి ఓ డ్రాయింగ్ రూమ్ లో ఉంటారని చెప్పారు. మెల్లిగా ధనలక్ష్మి ఆ రూమ్ వైపు అడుగులేశారు. కిటికీలో నుంచి తొంగి చూశారు. ముందుగా రాజమ్మ చేతులు కనిపించాయి, కాళ్ళు కూడా కనిపించాయి, మొహం కనిపించడం లేదు. ఇంతలో మరో విద్యార్థి వచ్చాడు. ఏంటి మీరలా తొంగి చూస్తున్నారు, మీకు ఎవరు కావాలి అని అడిగాడు. ధనలక్ష్మి కంగారుగా నా స్నేహితురాలు రాజమ్మ కోసం వచ్చానని చెప్పింది. ఓ రాజమ్మ గారి కోసమా, రండి అని గదిలోకి తీసుకెళ్లాడు. ఆ గదిలోకి వెళ్ళగానే రాజమ్మను చూసిన ధనలక్ష్మికి మతి పోయింది. ఎందుకంటే ఓ చిన్న స్టూల్ మీద ఫోజు పెట్టి నగ్నంగా కూర్చుంది. ఒంటిపై నూలు పోగులేదు. ఒక టీచర్తో పాటు నలుగురు విద్యార్థులు ఆమెనే చూస్తూ బొమ్మలు గీస్తున్నారు. మరికొంతమంది బొమ్మను చెక్కుతూ ఉన్నారు. ఇక ధనలక్ష్మి ఎదురుగా కనిపించడంతో ఆమె హఠాత్తుగా లేచి చీరను కప్పుకుంది. వెంటనే బట్టలు తీసుకుని గదిలోకి వెళ్లి వేసుకుంది. గదిలోకి పిలిచి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, ఇది మంచి పద్ధతి కాదని కోప్పడింది. ఆమె మాటలకు భయపడింది ధనలక్ష్మి. నేను ఏదో తప్పు చేశాననుకుంది. ఆ వెంటనే ధనలక్ష్మి పరిస్థితి అర్థం చేసుకుంది రాజమ్మ. నేను కూడా నీలాగా ఇక్కడ పనిచేద్దామనుకున్నాను, నువ్వేంటి ఇక్కడ బట్టలు లేకుండా ఉన్నావంది ధనలక్ష్మి. అప్పుడు చెప్పింది రాజమ్మ, నేను ఇక్కడ మోడల్ని, నన్ను చూసి విద్యార్థులు ఆర్ట్ నేర్చుకుంటారు. నిజమైన శిల్పాలకు ప్రాణం పోసేందుకు సహజ సిద్ధమైన వారిని ఇలా కూర్చోబెట్టి నేర్చుకుంటారు. ఇంతకుముందు వేరే మహిళ ఉండేది, ఆమె వెళ్ళిపోయింది. నన్ను ఆమె ఇక్కడ పనికి కుదిర్చింది అని చెప్పింది. అయితే ఈ రాజమ్మ తెల్లగా అందంగా ఉంటుంది. బయటకెళితే ఎంతో మంది మగాళ్ళ చూపులు ఆమె మీద పడతాయి. తప్పుడు పని చేయటం కంటే ఇలా దర్జాగా హుందాగా బతకడం మంచిదనుకుంది. ఇక్కడ నన్నెవరో తప్పుగా చూడరు. కొంతమంది విద్యార్థులు నేను నగ్నంగా కనిపించగానే నా కాళ్లకు మొక్కి ఆ తర్వాత బొమ్మ గీస్తారు. నాకు అంతకంటే గౌరవం ఏం కావాలి? ప్రొఫెసర్లు కూడా రాజమ్మ అని పిలుస్తారు. ఏం కావాలన్నా సాయం చేస్తారు. ఇంతటి గౌరవం నాకు ఈ గేటు దాటితే దొరకదని కూడా చెప్పింది. ఇంతలో ఇద్దరు ప్రొఫెసర్లు ఆ గది వైపు వచ్చారు. అక్కడ ధనలక్ష్మిని చూశారు. వావ్, మీరు చాలా అందంగా ఉన్నారు, చాలా న్యాచురల్ గా మట్టి శిల్పంలా ఉన్నారు. మరి ఈవిడ ఎన్డీ మోడలింగ్ చేస్తుందా రాజమ్మ గారు అని అడిగారు. ఆ వెంటనే అవును చేస్తుందని చెప్పేశారు. ఓకే అయితే రేపటి నుంచి రమ్మని చెప్పండని వారు వెళ్ళిపోయారు. ధనలక్ష్మి ఏమో కంగారు పడింది. దీన్ని ఇంగ్లీష్లో ఎన్డీ మోడలింగ్ అంటారు. నువ్వు బట్టలు వేసుకుని కూడా కూర్చోవచ్చు, అయితే దానికి యాభై రూపాయలు మాత్రమే ఇస్తారు. నగ్నంగా కూర్చుంటే అరవై రూపాయలు ఇస్తారు. నీ శరీర సౌష్ఠవం చాలా బాగుంది, నీ నడుము ఛాతీ అన్నీ చెక్కిన శిల్పంలా ఉన్నాయి, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నువ్వు కూడా ఎన్డీ మోడల్గా నటించు. ఇది పేరున్న కాలేజ్, గొప్ప వాళ్ళు ఎంతో మంది ఈ కాలేజీలో చదువుకున్న వారే, కాబట్టి నిర్ణయం నువ్వే తీసుకోవాలి అని చెప్పింది రాజమ్మ. కానీ ధనలక్ష్మి మాత్రం ఏమీ నిర్ణయించుకోలేకపోయింది. ఎందుకంటే వయసులో ఉన్న కుర్రాళ్ళు ప్రొఫెసర్ల ముందు నగ్నంగా కూర్చోవాలని కంగారు పడ్డారు ఆమె. దీంతో ఒకరోజు నాతో వచ్చి చూడమని చెప్పారు. ఆ మరుసటి రోజున రాజమ్మ ఎన్డీ మోడల్గా ఫ్యాన్ కింద ఫోజులతో కూర్చున్నంతసేపు కూడా అక్కడే ఉంది ధనలక్ష్మి. ఆ తర్వాత అక్కడున్న వారంతా కూడా ఆమెకు ఇచ్చే రెస్పెక్ట్ చూసి ధైర్యం తెచ్చుకుంది. అంతేకాదు ఎన్డీ మోడల్ కూడా ఆ తర్వాత అయింది. మొదటి రోజు ఆమె బెరుకుగా కనిపించింది. ఆ గది సెంటర్లో ఓ తక్కువ ఎత్తున్న టేబుల్ను వేశారు. లైట్ ఆమె మీదనే ఫోకస్ అవుతుంది. విద్యార్థులు చుట్టూ ఉన్నారు, అమ్మాయిలు కూడా వారిలో ఉన్నారు. వారంతా శిల్పాలు చెక్కడం ప్రాక్టీస్ చేస్తున్నారు. ప్రొఫెసర్లేమో వారికి చెబుతూ ఉన్నారు. మొత్తం బట్టలు విప్పినా కూడా ఆమె బెరుకుగానే కూర్చుంది. కొంత భాగం కప్పుకుంటానని చెప్పింది. మొదటి రోజు వారు సరేనన్నారు. అలాగే ఆమె అప్పటికి రెండు నెలల బాబుకు తల్లి. పాలెండ్లు లావుగా ఉన్నాయి. పిల్లాడికి పాలు పట్టకపోవడంతో పాలు స్తనాల నుంచి కారుతూ ఉన్నాయి. ఆమె తుడుచుకుంటూ ఉంది. వెంటనే విద్యార్థులు మీరు రేపు రండమ్మా అని పంపించేశారు. తన బాధను అర్థం చేసుకున్నందుకు వారి మీద మంచి అభిప్రాయపడింది. ఇక మరుసటి రోజు మళ్లీ వచ్చి ధైర్యంగా కూర్చుంది ధనలక్ష్మి. ఆ తర్వాత మంచి ఎన్డీ మోడల్గా పేరు తెచ్చుకుంది. ఇప్పుడు ఒక ఎన్డీ పెయింటింగ్ కు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. అది విద్యార్థి ఎంతసేపు గీసుకుంటే అంతసేపు. అదే బట్టలు వేసుకుంటే నాలుగు వందల రూపాయలు ఇస్తున్నారు. అంతేకాదు ఆమె రెండు దశాబ్దాలుగా పనిచేస్తున్నారు. దీంతో ఎంతో మంది పాత విద్యార్థులు కాలేజీకి వచ్చినప్పుడు ధనలక్ష్మి గారు బాగున్నారా అంటూ కాళ్ళకు నమస్కరిస్తారు. ఎందుకు మీరు అలా కాళ్ళకు మొక్కుతున్నారని వద్దని వారిస్తారు ఆమె. మాకు మీరు గురువు లాంటి వారు, మిమ్మల్ని చూసి మేము విద్య నేర్చుకున్నాం, మీరు లేకుంటే మేము లేమని చెప్పేవారు. ధనలక్ష్మి కొత్త ఎండి మోడల్స్ ను తీసుకొస్తున్నారు. ఇక కాలేజీకి సెలవులు వస్తే ఆమెకు డబ్బులు రావు.
ఆ సమయంలో క్లీనింగ్ మేనేజర్గా, సూపర్వైజర్గా పనిచేస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇన్నేళ్లు ఎన్డీ మోడల్గా పనిచేసినా కూడా ధనలక్ష్మి తన పిల్లలకు మాత్రం తాను చేసే పని ఎప్పుడూ చెప్పలేదు. ఒక ప్రొఫెసర్ ఇంట్లో పనిచేస్తున్నానని చెప్పుకునేది. కానీ ఆమె కథ తెలిసిన దర్శకుడు రవి జాదవ్ ధనలక్ష్మి జీవితాన్ని సినిమాగా తీయాలనుకున్నారు. ఎందుకంటే ఒకప్పుడు రవి జాదవ్ అదే స్కూల్లో చదువుకున్నారు. ఆమె నగ్నం చిత్రాన్ని ఎన్నోసార్లు శిల్పంగా చెక్కారు. ఈ సినిమాకు గాను పెద్దగా డబ్బులేమీ ఇవ్వలేదు. కథ చెప్పినందుకు ఇరవై వేలు ఓ చీర ఇచ్చారంతే. ఈ ఎన్డీ సినిమా విడుదలయ్యాక ఆమె మీడియాలో పాపులర్ అయ్యారు. అయితే మొట్టమొదటిసారి ఈ ఎన్డీ సినిమా తన జీవిత కథేనని పిల్లలకు చెప్పారు ధనలక్ష్మి. వారు మొదట కోప్పడ్డారు, ఇలా ఎలా చేశావన్నారు. కానీ ఆ తర్వాత అర్థం చేసుకున్నారు. టీవీలో ధనలక్ష్మి ఇంటర్వ్యూ చూసి పొంగిపోయారు. మా అమ్మ ఏ తప్పు చేయలేదు, గౌరవంగా బ్రతికే పని చేశారు, మా కోసం కష్టపడ్డారని గుండెకు హత్తుకున్నారు. అలా కష్టాల నుంచి ఎన్డీ మోడల్గా, ఆ తర్వాత తన జీవితాన్ని సినిమాగా తీసేంతగా ఎదిగారు ధనలక్ష్మి. గౌరవంగా బ్రతికే ఏ పనిలోనైనా తృప్తి ఉంటుంది. అందుకే నా జీవితాన్ని చూసిన యువతులు ఎన్డీ మోడల్గా పనిచేసేందుకు వస్తున్నారు. ఇప్పుడు చాలా మంది మోడల్స్ కూడా అవసరం ఉంది. నేనే కొంతమందిని ఎంపిక చేస్తున్నాను. నా చేతనే శిక్షణ ఇప్పిస్తున్నారు ప్రొఫెసర్లు. ఎందుకంటే నాకు వయసు పైబడింది, ఆ విషయం నాకు కూడా తెలుసు. ఈ ఎన్డీ మోడల్గా నేను ఇక చెయ్యలేను, కొత్త తరం వచ్చిందని చెబుతున్నారు ధనలక్ష్మి. అది ఎన్డీ మోడల్ ధనలక్ష్మి కథ. మరి ధనలక్ష్మి జీవిత కథపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.